అందరికీ నమస్కారం. బ్రేకింగ్ న్యూస్, Ayodhya ప్రాణప్రతిష్ఠకు ఎనభై నాలుగు సెకండ్ల అద్భుత ముహూర్తం. ఈ డీటెయిల్స్ చూసే ముందు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉత్తరప్రదేశ్లోని Ayodhyaలో రాముడి విగ్రహ ప్రతిష్టకు జనవరి ఇరవై రెండవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల సమయం మంచి ముహూర్తం ఉందని జ్యోతిష్కులు తెలిపారు. ఎనభై నాలుగు సెకండ్ల పాటు శుభగడియలు ఉన్నాయని, ఆ సమయంలో ప్రాణ ప్రతిష్ఠ జరిగితే దేశం పేరు మారుమోగుతుందని పేర్కొన్నారు. ఆ రోజు మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల ఎనిమిది సెకండ్ల నుంచి పన్నెండు గంటల ముప్పై నిమిషాల ముప్పై రెండు సెకండ్ల మధ్య అత్యంత శుభగడియలు ఉన్నట్లు తెలిపారు. వారణాసికి చెందిన సంగ్వేద విద్యాలయ ఆచార్యుడు, జ్యోతిష్యుడు ఆచార్య గణేశ్వర శాస్త్రి ద్రవిడ్ ఈ ముహూర్తం వివరాలను వెల్లడించారు. మేషలగ్నంలో అభిజిత్ ముహూర్తంలో శ్రీరాముడి ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం జరగనుంది. మధ్యాహ్నం పన్నెండు గంటల పదిహేను నిమిషాల నుంచి పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల మధ్య ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చేతుల మీదుగా ఈ కార్యక్రమం జరగనున్నట్లు సంబంధిత వర్గాలు ఇదివరకే వెల్లడించాయి. లక్ష దాటిన హోటల్ గదుల రేట్లు. రామమందిరం ప్రారంభోత్సవం నేపథ్యంలో Ayodhyaలోని హోటల్ గదుల రేట్లు భారీగా పెరిగిపోయాయి. కొన్ని చోట్ల రేట్లు లక్షకు చేరాయి. వారణాసిలోనూ ఇదే పరిస్థితి నెలకొని ఉందని టూర్ ఆపరేటర్లు చెబుతున్నారు. మార్చి తర్వాతే కొత్త బుకింగ్ సాధ్యమవుతాయని అంటున్నారు. మరోవైపు భద్రతా కారణాలతో హోటల్ బుకింగ్లను అధికారులు రద్దు చేస్తున్నారు. Ayodhyaలో ప్రస్తుతం ముప్పై వరకు హోటళ్లున్నాయి. అందులో రెండు మూడే ఫోర్ స్టార్ హోటళ్లు ఉన్నాయి. మిగతావన్నీ టూ త్రీ స్టార్ హోటల్స్ మాత్రమే. శంఖనాద బృందానికి ఆహ్వానం. Ayodhyaలో ప్రాణప్రతిష్ఠ కార్యక్రమానికి హాజరు కావాలని మహారాష్ట్రలోని పూణేకి చెందిన కేశవ్ శంఖనాద బృందానికి ఆహ్వానం అందింది. ఈ బృందానికి నేతృత్వం వహించే నితిన్ మహాజన్కు శ్రీరామ జన్మభూమి తీర్థ క్షేత్ర ట్రస్ట్ ప్రధాన కార్యదర్శి చంపత్ రాయ్ ఆహ్వాన పత్రికను పంపించారు. ఈ బృందానికి చెందిన నూట పదకొండు మంది Ayodhyaకు వెళ్లి అక్కడ శంఖనాదం చేయనున్నారు. నేపాల్ నుంచి శ్రీరాముడికి కానుకలు. Ayodhyaలోని శ్రీరామ మందిర ప్రారంభోత్సవానికి నేపాల్ నుంచి కానుకలు అందనున్నాయి. నగలు, పట్టు వస్త్రాలు, స్వీట్లతో కూడిన పలు వస్తువులను శ్రీరాముడికి సమర్పించనున్నారు. ఇందుకోసం జనక్పూర్ ధామ్, Ayodhya ధామ్ యాత్రలను చేపట్టనున్నారు. జనవరి పన్నెండున ఈ యాత్ర ప్రారంభమై ఇరవైన కానుకలను శ్రీరామ జన్మభూమి రామమందిర ట్రస్టుకు అందించడంతో ముగుస్తుంది. గతంలో నేపాల్లోని కలిగందకి నదీ తీరంలో లభించే సాలగ్రామ శిలలను సేకరించి శ్రీరాముడి విగ్రహాన్ని నిర్మించడానికి Ayodhyaకు పంపారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.